A hello guys, welcome back to our channel Naveen gaming Y T. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎం ఫోర్ గ్లేషియర్ మళ్ళీ వస్తుంది. అఫీషియల్ న్యూస్ ఎలా తెలిసిందని అనుకుంటున్నారు కదా. బీజిఎంఐ వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అఫీషియల్ పేజ్లోనే మనకు ఒక పోస్ట్ పెట్టారు. దాన్ని స్క్రీన్ మీద వేస్తాను, దాన్ని ఏందో మీరు చదవండి, నేను ఒకసారి చెప్తాను చూడండి. Baby can we talk like this, I like don't want to be hide my Glacier M four one six అంట. అంటే ఇప్పుడు ఏ థీమ్ వేసారు చూసారా, WhatsApp chat background M four Glacier skin పెట్టారు. అది మనకి క్లాసిక్ రేట్లో తీసుకొస్తాడా, యూసీతో తీసుకొస్తాడా మనకైతే తెలియదు. అది మనకి ప్రియాంక్ బ్రో తెలుసు కదా, లీక్స్ అన్ని ఇస్తా ఉంటాడు. అతను కామెంట్ చేసింది ఏంటంటే క్లాసిక్ రేట్లో రాబోతుందని చెప్పి కామెంట్ చేశాడు. క్లాసిక్ రేట్లో మాత్రం వస్తే మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వచ్చేస్తుంది బీజిఎంఐ. చాలా మంది యూజర్స్ తగ్గిపోయాడు, ఇప్పుడు మళ్ళా పెరుగుతారు ఖచ్చితంగా. ఇదైతే ఒకవేళ క్లాసిక్ రేట్లో మాత్రం వస్తే కూపన్స్ లేని వాళ్ళ సంగతి మాత్రం అదనమాట వాడి పొజిషన్ అయితే. లాస్ట్కి నా పొజిషన్ కూడా అదే అనుకోండి, నా కాడ కూడా క్లాసిక్ రేట్స్ అయితే లేవు, అది కూడా నా పొజిషనే, అందుకే నేను అది వేసుకున్నాను. ఉన్నోళ్ళు మాత్రం కింగ్ లాగా తిప్పండి ఖచ్చితంగా. M four Glacier next update three point ఫోర్లో నాకు తెలిసి మేబీ ఇవ్వచ్చు, ఇస్తే మాత్రం సరిగ్గా ఉంటుంది గాయస్. ఎంతమంది కాడ క్లాసిక్ రేట్స్ ఉన్నాయో కామెంట్ చేయండి, ఎన్ని ఉన్నాయో కామెంట్ చేయండి, ఓకేనా. Love you all guys, please subscribe to my channel. Love you all.